Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మన యొక్క కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియోస్ ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారందరికీ షేర్ చేయండి. ప్రతి అంశంపై మీకు గతంలో కానీ ప్రస్తుతం కానీ వీడియోస్ మన యొక్క ఛానల్ ద్వారా అందించబడుతున్నాయి. మీకు ఏదైనా అంశంపై వివరాలు కావాలన్నా మనం మీరు నాకు పర్సనల్గా వాట్సాప్ చేసినట్లయితే దాని యొక్క సంపూర్ణమైన వివరాలు మీకు వీడియో ద్వారా కూడా కేఆర్ గైడెన్స్ అందిస్తుంది. మరి ఇటు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా చాలామంది జాయిన్ అవుతున్నారు. ఈ అవకాశం కూడా యూటిలైజ్ చేసుకోండి. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన ప్రతి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు మీకు సంపూర్ణ సహకారం, పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. జనరల్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మనకు గ్రూప్ లింక్స్ షేర్ చేయడం జరుగుతుంది. ఆ జనరల్ గ్రూప్స్ మనకు ఫోర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ జనరల్ గ్రూప్స్లో కూడా మీరు జాయిన్ అయిపోవచ్చు. మరి ఈరోజు JEE మెయిన్స్కి సంబంధించి అడ్మిట్ కార్డ్స్పై చాలామంది ఎప్పుడు రిలీజ్ అవుతాయని అడుగుతున్నారు. మనకు దానికి సంబంధించి NTA వాళ్ళు క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి J E E mains centre city intimation and exam date మీకు ఇటీవలే మీరు తెలుసుకోవడం జరిగింది. మరి జేఈకి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఏదైతే జనవరి ఇరవై రెండవ తేదీ నుంచి మనకు JEE మెయిన్స్ ప్రవేశ పరీక్షలు జరగబోతూ ఉన్నాయి. ప్రధానంగా JEE మెయిన్స్ బీటెక్ సంబంధించి జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ ఐదు రోజుల్లో డైలీ రెండు షిఫ్ట్ల్లో session one morning shift, evening షిఫ్ట్లో మీకు పరీక్ష తేదీ ఆల్రెడీ డిసైడ్ చేసి ఉన్నాయి. ఆల్రెడీ మీకు ఏ రోజు పరీక్ష ఉంది అనే విషయం కూడా మీకు ఎగ్జామ్ సిటీ ఇంటిమేషన్లో మీకు తెలియజేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన admit cards, admit cards means ఏంటంటే మనం జనరల్గా హాల్ టికెట్స్ అంటాం. ఈ అడ్మిట్ కార్డ్స్లో మీకు సంపూర్ణమైన ఇన్ఫర్మేషన్, రిజల్ట్, మీ యొక్క పూర్తి సెంటర్ ఇంటిమేషన్, సెంటర్ ఎక్కడ పడిందని, మీ యొక్క session morning session, evening session అనే ప్రతి వివరాలు అడ్మిట్ కార్డులో తెలియజేయబడతాయి. ఈ అడ్మిట్ కార్డ్స్ మనకు పరీక్ష తేదీకి మూడు రోజుల ముందు మీకు ఎనేబుల్ చేస్తారు. ఎనేబుల్ చేసినప్పుడు NTA వెబ్సైట్ ఎనేబుల్ చేసినప్పుడు మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఏదైతే పాస్వర్డ్ ఉందో ఆ పాస్వర్డ్ ద్వారా, ఆ లింక్ ద్వారా మీరు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై రెండవ తేదీన పరీక్ష ఉన్న వాళ్ళకు మేబీ ఎయిటీన్త్ లేదా నైన్టీన్త్న వీళ్ళు వెబ్సైట్ ఎనేబుల్ చేసే అవకాశం ఉంది. అప్పుడు మీరు యొక్క అడ్మిట్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు.
అలాగే ట్వంటీ ఫోర్త్ ఉన్న వాళ్ళకు బిఫోర్ త్రీ డేస్ ఇరవై కానీ ఇరవై ఒకటి కానీ ఎనేబుల్ చేసే అవకాశం ఉంది. అంటే ఇట్లా మనకు ఎగ్జామ్ యొక్క తేదీని బట్టి మీకు అడ్మిట్ కార్డ్స్ ఎనేబుల్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీకు దాదాపు ఎయిటీన్త్ తర్వాత మీకు యొక్క అడ్మిట్ కార్డ్స్ యొక్క లింక్ NTA వాళ్ళు ఎనేబుల్ చేసే అవకాశం ఉందని విషయం తెలియజేస్తూ, మీరు అడ్మిట్ కార్డ్స్ కోసం ఎలాంటి టెన్షన్ పడకుండా మీకు ప్రిపరేషన్ సీరియస్గా ఈ వారం రోజులు కష్టపడి చదవాలని విద్యార్థులను కోరుతూ, మరి చాలామంది కూడా డౌట్స్ అడుగుతున్నారు, సార్ ఏ డేటులో పేపర్ ఈజీ వస్తుంది, ఏ డేట్లో పేపర్ కొంచెం టఫ్ వస్తుందని. అది పూర్తిగా ఆ యొక్క ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు నమ్మొద్దు. ఎందుకంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, డేట్స్ని బట్టి పేపర్ ఈరోజు ఈ రకంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అలాంటి వదంతులను ఎట్టి పరిస్థితుల్లో నమ్మి మీరు టెన్షన్ గురి కావద్దని KR guidance సంపూర్ణంగా మీకు విశ్వాసాన్ని కలగజేస్తుంది. అవన్నీ రూమర్స్ మాత్రమే. పేపర్ అనేది NTA వాళ్ళు మనకు సెషన్ ప్రకారం, టైమింగ్స్ ప్రకారం మాత్రమే తెలుస్తుంది. మరి అది పూర్తిగా సరైన పద్ధతి కాదు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ మీరు నమ్మండి. మరి చాలామంది డే వన్ రాసే వాళ్ళు కూడా సార్ గతంలో పేపర్ చాలా ఈజీగా వచ్చిందిగా, ఈసారి కూడా అలాగే వస్తుందని డౌట్స్ అడుగుతున్నారు. అలాంటి ఏది ఉండదండి. ఖచ్చితంగా మీకు ఈసారి లాస్ట్ టైం కొంత కొన్ని పేపర్ల మధ్యన వేరియేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ సంవత్సరం దాన్ని కూడా రెక్టిఫై చేసి NTA వాళ్ళు దాదాపు పేపర్స్ అన్నీ, సెషన్స్ అన్నీ కూడా సమాన స్థాయిలో ఇచ్చే అవకాశం ఉంది. కొంచెం హెచ్చు తగ్గులున్నా మీకు నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు పరీక్ష ప్రిపేర్ అవ్వాల్సిందిగా విద్యార్థులను కోరుతూ, JEE అడ్మిట్ కార్డ్స్ రాగానే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఎనేబుల్ చేయగానే కంప్లీట్గా లైవ్లో మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేయబడుతుంది తెలియజేస్తూ ముగిస్తున్నాను.